పేరు సిహెచ్ వెంకటేశ్వర్లు. నేను రెండు వేల ఇరవైలో కొత్త బస్ స్టాండ్ దగ్గర అంబేద్కర్ గురుకుల కాలేజీ ఎదురు రోడ్లోని పురాణపురం నందు దగ్గరలో సివిఆర్ ఎంట్రన్స్ కాలేజీని స్థాపించడం జరిగింది. ఇది అన్ని పోటీ పరీక్షలకు శిక్షణిచ్చే సంస్థ. ముఖ్యంగా ఈ కరోనా తర్వాత పిల్లల యొక్క ప్రిపరేషన్ అనేది నూతన పద్ధతులతో, కొత్త విధానంతో మంచి మార్కులు సాధించేలా, మంచి ర్యాంకులు సాధించేలా ఒక నూతన పద్ధతిని అవలంబిస్తూ మేము ప్రారంభించాము. అది నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని మేము ఐదో సంవత్సరంలోకి శుభ సందర్భంలో వస్తున్నాము. కాబట్టి ఈ సందర్భంగా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు టెట్ కానీ, డిఎస్సి కానీ, EAMCET, mains, NEET, J E E mains, polytechnic, T S R J C, Navodaya ఇలాంటి పోటీ పరీక్షలకు ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇస్తూ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నాకు ఈ పోటీ పరీక్షల శిక్షణలో చాలా అత్యంత అనుభవంగా ఉంది. కొత్త కొత్త విధానాలతో చెప్పేటటువంటి ఆలోచనలతో, దృక్పథంతో కలిగి ఉన్నాను. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే ఖమ్మంలోని మిగతా ప్రాంత విద్యార్థులు కానీ, ఖమ్మం ప్రాంత నా గ్రామీణ ప్రాంత విద్యార్థులు కానీ అందరూ కూడా ఉపయోగించుకోవాలని, పట్టణ ప్రాంత విద్యార్థులు కూడా ఉపయోగించుకోవాలని అందరినీ నిరుద్యోగుల్ని నేను కోరుతున్నాను.